నమస్కారం, నేను మీ amarrnaath guruji. మారణం, విద్వేషణం, ఉచ్చాటనం, స్తంభనం, వశీకరణం నేను చేస్తానా? ఖచ్చితంగా నేను చేసలేదు. ఒకవేళ మీ వైపు చాలా న్యాయం ఉండి అందువల్ల చేసేదాని వల్ల మీకు మంచిదై నాకు మంచిదైతుంది, పుణ్య కార్యమైతే చేస్తా. అందులోనూ మారణ క్రియ నేను ఏ కారణానికి చెయ్యను. దయచేసి నన్ను ఇటువంటి ఒక నీచమైన కృత్యాలకి కాంటాక్ట్ చేయొద్దు, దయచేసి కాంటాక్ట్ చేయొద్దు. ఓకే, ఇక పోతే విద్వేషణము, స్తంభనము, ఉచ్చాటనము, మళ్ళీ వశీకరణం ఇవన్నీ చేయొచ్చు కదా గురుగారు అంటే ఖచ్చితంగా చేస్తాను. మీ వైపు సంపూర్ణ న్యాయంగా ఉంటే, అందులోనూ అమ్మవారి దగ్గర నేను కూర్చొని ప్రశ్న చూసేటప్పుడు ఒకవేళ అది నిజమని వస్తే, మీ వైపే న్యాయం ఉందని వస్తే మాత్రం చేస్తా, లేకపోతే ఏ కారణానికి చెయ్యను. గుర్తుంచుకోండి. నన్ను కాంటాక్ట్ చేసే ముందు ఈ లీగల్ అన్ని చూసుకోండి. ఆ జస్టిస్ ఉంటే మాత్రం చేస్తా, ఇన్జస్టిస్ అయితే లేదు తప్పు అని అనిపిస్తే ఖచ్చితంగా నేను చేయను. కాంటాక్ట్ చేయొద్దండి దయచేసి. నమస్కారం మీకు.